Friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఎంతకి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 287 రూపాయల 36 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే ఇంటికి 1000 రూపాయలు వేసుకోవాలి అనుకుంటే 3 దినాల 479 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 790 పిల్స్, 20,000 రూపాయలకైతే కనుక 69 దినాల 580 పిల్స్, 30,000 రూపాయలకైతే కనుక 104 దినాల 370 పిల్స్, 40,000 రూపాయలకైతే కనుక 139 దినాల 160 పిల్స్ అయితే చెల్లించాలి ఫ్రెండ్స్. 50,000 రూపాయలకైతే కనుక 173 దినాల 950 పిల్స్, 1,00,000 రూపాయలకైతే కనుక 347 దినాల 900 పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక. నిన్న కువైట్లో ఒక దినారకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 287 రూపాయల 2 పైసలు అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుకి 34 పైసలు అయితే పెరిగి ఈరోజు కువైట్లో దినార్ రేట్ అయితే కనుక 287 రూపాయల 36 పైసలు అయితే చేరుకుంది. ఇదండి ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.